Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
సైలెంట్ హార్ట్ ఎటాక్ అన్నది మెయిన్లీ ఫీమేల్స్లో who are above fifty and diabetic పేషెంట్స్లో, long standing diabetes ఉన్న వాళ్ళు, షుగర్ కంట్రోల్లో లేని వాళ్ళకి ఆ, ఈ ఛాతీ నొప్పి వచ్చినప్పుడు నొప్పి రావడానికి గల నర నర్వ్స్ ఏవైతే ఉంటాయో న్యూరోపతి వల్ల అవి కూడా ఎఫెక్ట్ అయి ఉంటాయి. సో వాటి వలన మనకి ఆ, నొప్పి అన్నది తెలియదు. ఈ నొప్పిని ఛాతి మధ్య భాగంలో నొప్పి, ఆ, గొంతుకి నొప్పి పాకడము, చేతికి నొప్పి నొప్పి పాకడము, ఇలాంటి సిమ్టమ్స్ని మనం యాంజైనా అంటాం. ఈ యాంజైనా అన్నది ఉండదు వాళ్ళకి, ఎందుకంటే ఈ న్యూరోపతి వలన అది కూడా ఎఫెక్ట్ అయ్యి నర్వ్స్ ఎఫెక్ట్ అయ్యి ఆ, నొప్పి రాకుండా ఉంటుంది. అండ్ వీళ్ళకి suddenly E C G two D echo check చేస్తే ఈసీజీలో వేరియేషన్ ఉంటుంది, టూ డీ ఎకోలో వేరియేషన్ ఉంటుంది, అండ్ సిమ్టమ్స్ మాత్రం ఇవి ఉండవు. దీన్ని మనం సైలెంట్ హార్ట్ అటాక్ అంటాం. వీళ్ళలో బ్లాకేజెస్ ఉంటాయి. బ్లాకేజెస్ని మనము క్లియర్, అంటే రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోతుంది. ఈ ఈ కొవ్వుని మనము క్లియర్ చేసుకోగలిగితే హార్ట్ అటాక్ వల్ల ఫ్యూచర్లో వచ్చే రిస్క్ కూడా తగ్గుతుంది. ఫీమేల్స్లో యాభై ఏళ్ళ యాభై ఏళ్ళ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఈ సైలెంట్ హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ ఉంటుంది. అంటే ఎస్పెషల్లీ ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళ ఏజ్ గ్రూప్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి పొట్ట భాగంలో లైట్గా పెయిన్ ఉంటుంది. అండ్ కొన్నిసార్లు వామిటింగ్ లాగా కూడా ప్రజెంట్ చేయొచ్చు. అండ్ వేక్ సిమ్టమ్స్ ఉంటాయి. కొన్నిసార్లు సడన్గా చెమటలు పట్టొచ్చు. ఈ సైలెంట్ హార్ట్ అటాక్ అంటే ఛాతి నొప్పి కాకుండా మిగతా సిమ్టమ్స్ ఉంటాయి వీళ్ళకి. సడన్ స్వెట్టింగ్, ప్రొఫ్యూజ్ స్వెట్టింగ్ కానివ్వండి, పొట్ట భాగంలో నొప్పి, గ్యాస్ గ్యాస్ అనేది అశ్రద్ధ చేస్తుంటారు. సో ఈ గ్యాస్ నొప్పి అని మీకు అనిపించినా కూడా ఒకసారి ఆల్వేస్ మీ కార్డియాలజిస్ట్ కానీ ఫిజిషియన్ కానీ, దగ్గరలో ఉన్న ఫిజిషియన్ కానీ కార్డియాలజిస్ట్ని కానీ సంప్రదించి ఇది మరి సైలెంట్ హార్ట్ అటాక్ లాగా ఏమన్నా ఉందా అన్నది క్లియర్ చేసుకుంటే హార్ట్ అటాక్ వలన వచ్చే రిస్క్ని మనము తగ్గించుకోవచ్చు. ఈ సైలెంట్ హార్ట్ అటాక్ ఉన్న వాళ్ళు టూ డీ ఎకో చేస్తే హార్ట్ పంపింగ్ తగ్గిపోయి ఉంటుంది, ఈసీజీలో వేరియేషన్ వస్తుంది. హార్ట్ పంపింగ్ కొన్నిసార్లు మనకి తెలియకుండా సడన్ కార్డియాక్ అరెస్ట్కి కూడా దారి తీసే అవకాశం ఉంటుంది. సో అందుకే recognizing the silent heart attacks is also very important step. దీన్ని మనము ఫ్రీక్వెంట్ మనకి సిమ్టమ్స్ ఉండవు కాబట్టి మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళము, బ్లడ్ టెస్ట్లు కానీ స్కాన్స్ కానీ ఇవి చేయించుకోము. సో ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ కానీ two year, if you are above fifty and if you have risk factors, ఫ్రీక్వెంట్గా అట్లీస్ట్ ఎవ్రీ వన్ ఇయర్ కానీ ఎవ్రీ టూ ఇయర్స్ కానీ రెగ్యులర్ హెల్త్ స్క్రీనింగ్ టెస్ట్ చేసుకుంటే మనం ఈ సైలెంట్ హార్ట్ అటాక్స్ ఎలా వస్తున్నాయి, ఉన్నాయా లేదా అన్నది కనిపెట్టి దాన్ని దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ని మనం ప్రివెంట్ చేయగలం.